ങ ട തന ஐം സ ന ര മാത്ര മോന്ന ്രി ക യ കികാനമ ി ්‍රഷ්നാ ാ പ ന ാ ശവയ ശവയ കുന മ. ാത തനശം മत्र പസത අනതശ ത ശවത න മහ കഹകിക്കാമ, ്രതത ത්‍රിയ മന്ന ജക തതതയാ. യടു ്രේක්ഷල ന്രකുട മസකරമട നන പപതി ගणതശන జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది వాటి ప్రభావం వల్ల అదృష్టయోగం యోగం ఏ రకంగా వస్తుంది అష్టేశ్వర ప్రాప్తి ఏ రకంగా వస్తుంది ప్రధానంగా చూసుకుంటే రోజు మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా శుక్రుడి యొక్క మార్పు నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా తిప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరుడి సంచారం జరుగుతుంది కుంభరాశులు అంతా కూడా రాహు సంచారం ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ఈ యొక్క రవి బుధ ఆదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రవి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క ఆ తుల రాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే బుధుడంతా కూడా ఈ యొక్క వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అంగారకుడు సంచారం కూడా వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ కన్యా రాశిలో సంచారం చేస్తున్న శుక్ర భగవానుడు అంతా కూడా నవంబర్ మూడో తారీఖు రోజునంతా కూడా నీచ స్థానం నుంచి తన స్వచ్ఛేత్రమైన తులారాశికి ప్రవేశం చేస్తున్నాడు తన స్వచ్ఛేత్రమైన తులారాశిలో ప్రవేశం చేసిన శుక్ర భగవానుడు అంతా కూడా రవితో పాటు అంటే సూర్య భగవానుడితో పాటు కలికతో ఉంటాడనమాట పద్దెనిమిదవ తారీఖు దాకా జరుగుతుంది ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే శుక్ర భవాణులు ప్రధానంగా నీచ స్థానం నుంచి బయటపడి తన స్వంత ఇల్లైన కుల ప్రవేశం చేయడం వల్ల అఖండమైన ఆచేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వాళ్ళ గ్రహ గ్రహబలం ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచార రీత్య గ్రహ యొక్క స్థితిగతి వల్ల వాళ్ళకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి కానీ అదృష్ట యోగం కలిసి రావడానికి కానీ ఆకస్మిక ధలాభం సిద్ధించడానికి కానీ ప్రధానంగా శుక్రుడి యొక్క గోచార ఫలితాలంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి స్వరూపంగా మహాలక్ష్మి అనుగ్రహం కోసం అని చెప్పేసి ప్రధానంగా శుక్రుడి ఆరాధన చేయడం వల్ల మీకు కూడా స్థిర లక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అంతా కూడా శుక్రభానుడు కొంచెం బలహీన పడి ఉంటే గనక ప్రధానంగా శుక్రభగముడు అంతా కూడా యువకరంగా మీకు ఉండడానికి కారణమవుతుంది భోగభాగ్యాలకి కారణం ప్రధానంగా చూసుకుంటే అఖండమైన సుఖ జీవితానికి కారణం అవుతుంది ఈ యొక్క అన్యూన్య దాంపత్యానికి కారణం అవుతుంది శుక్ర భగవానుడు అంతా కూడా ప్రధానంగా వ్యాపారంలో మార్పులు కలగాలన్నా వ్యాపారంలో మంచి కీర్తి గణించాలన్నా సంఘంలో గౌరవం పెరగాలన్నా వ్యాపారాన్ని విస్తారం చేసుకోవాలన్నా వ్యాపారంలో యోగం రావాలన్నా శుక్ర భగవానుడు కారణం అవుతాడు ప్రధానంగా శుక్ర భగవానుడు అనగడం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించేలా అంటే గనక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఈ యొక్క ఫలితాల్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గ్రహకోచారంలో వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కొన్ని గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా శని భగవానుడి దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే వృషభ రాశి మీద పడుతుంది ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం కర్కాటక రాశిలో ప్రవేశం చేసి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క స్థానంలో సంచారం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం నలభై ఎనిమిది రోజుల దాకా అంటే మనకి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క అతిచారంలో సంచారం జరిగిన తర్వాత మళ్ళీ తిరోగమనం జరిగి మిథున్ రాశిలో ప్రవేశం చేసి జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారన్నమాట ఇరవై రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారు ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ యథాస్థానానికి మళ్ళీ కర్కాటక రాశికి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ రకంగా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పుకోవే విషయం అంతా కూడా శుక్రభగం మార్పు అంతా కూడా తులాస రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి ఈ యొక్క అష్టైశ్వర్ యోగం సిద్ధిస్తుందా వ్యాపారంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి వ్యాపారంలో అంతా కానీ ఉద్యోగంలో కాని వివిధ వ్యాపారంలో కానీ కుటుంబ సమస్యల్లో ఉన్న వాళ్ళైనా కాని ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి యోగం సిద్ధించాలి అదృశ్య యోగం కలిసి రావాలి రాజ్యయోగం కలిసి రావాలి అంటే గనక శుక్ర భగవానుడికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మనకంతా కూడా కార్తీక మాసానికి నవంబర్ ఇరవై దాకా అంతా కూడా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసంగా చెప్పడం జరుగుతుంది మాసాల్లో కల్లా ఉత్తమమైన మాసం శ్రేష్టమైన మాసం అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా యొక్క ఆరాధన చాలా శ్రేష్టమైంది ప్రధానంగా ఎవరైతే కనుక శివపార్వతుల ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉంటారు పరమేశ్వరుడికి అంతా ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా చూసుకుంటే నారికేల జలంతో కానీ శుద్ధోదకంతో గంగా జలంతో కానీ భస్మోదకంతో కానీ ఎవరైతే అభిషేకం చేస్తూ ఉంటారో యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మారేడు దళాలతోటి ఈ యొక్క లక్షపత్రి పూజ అనేది కార్యక్రమం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటారు అటువంటి దివ్యమైన కార్యక్రమం అంతా కూడా పుణ్య కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి ప్రీతికరంగా మారేడు దళాలతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేయించుకోవడం వల్ల నిత్యమంతా కూడా మహాలక్ష్మీదేవికి అంతా కూడా స్త్రీ సూక్త విధానంగా యజ్ఞాతక్రతలు ఆచరించడం వల్ల లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోమాత సేవ ఎవరైతే నిత్యమంతా కూడా చేసుకుంటూ ఉంటారో నీకంతా కూడా ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ్రాసుల వాళ్ళకి గోచారిత్య శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం సింహరాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి పునియోగాలు సిద్ధిస్తున్నాయి అదృష్టి యొక్క కలిసి రావాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి విశేషంగా శుక్రుడి యొక్క మార్పు అంతా కూడా తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల సింహరాశి జాతకులకి ఎటువంటి మార్పులు చెందుతున్నారు అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రవి భగవానుడు సూర్యుడు ప్రధానంగా చూసుకుంటే తులారాశిలో నీచస్థానంలో సంచారం చేయడం ఈ యొక్క శుక్రుడు అంతా కూడా తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల స్వల్పంగా ఇక్కడ నీచబెంగ రాజయోగంలో అంతా కూడా మార్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే సూర్యభగవడం అంతా కూడా ఇక్కడ నీచస్థానంలో సంచారం చేయడం మరి రాష్ట్రయాధిపతి శుక్ర అంతా కూడా ఇక్కడ సంచారం చేయడం అనేది జరుగుతుంది కామన ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మిత్ర స్నానంలో అంతా కూడా యోగిస్తాడు కానీ ఇక్కడ నీచ స్నానంలో అంత పెద్దగా యోగించాడు స్వర్పగం అంతా కూడా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది మాసాంతంలో విశేషమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రణాళికలు అయితే మీరంతా కూడా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు వహించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది దూర ప్రాణాలు చేసేటప్పుడు మీరంతా కూడా జాగ్రత్త వహించాలి ప్రాణాలు చేసేటప్పుడు వాహనాలంతా కూడా నడిపేటప్పుడు కానీ జాగ్రత్తలు అంతా కూడా పాటించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మీరంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన యోగకరంగా ఉంటుంది మీరంతా కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు చెరుగ్రసంతో నారికేల జలంతో శుద్ధోదకంతో అన్నాభిషేకం అంతా కూడా ఆచరించడం వల్ల ఆవు పాలతో అభిషేకం చేయించడం వల్ల విశేషమైన పుణ్యయోగం కృషిస్తుంది పరమేశ్వడి ప్రీతికరంగా పౌర్ణమి వేళల్లో మీరంతా కూడా ఎవరైతే పౌర్ణమి వేళల్లో విశేషంగా ఈ యొక్క కాలంలో అభిషేకం చేయించడం దేవాలయ ప్రాంగణంలో శివపార్వతుల ప్రీతికరంగా ఈ యొక్క భగవంతుడి ప్రీతికరంగా అరుణాచలేశ్వ ప్రీతికరంగా అన్న అన్నదానం చేయించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీరంతా కూడా జన్మజాతక వశాత్తు వీరంతా కూడా బృహస్పతి ఏ స్థానంలో ఉన్నారు మరియు శుక్రుడు ఏ స్థానంలో ఉన్నాడు అంగారకుడు ఏ స్థానంలో ఉన్నాడు సప్తమాధిపతి అయిన శని భగవానుడు ఏ స్థానంలో ఉన్నారు ఇవన్నీ కూడా పరిష్కారం చేసుకొని ప్రధానంగా శుక్రుడికి బృహస్పతికి శని భగవానుడికి అంగారకుడికి రాహుకి సూర్య భగవానుడికి కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల కార్యసిద్ధి కలగడానికి మాసాంతంలో విశేషమైన శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన లాభాలు సిద్ధించడానికి మా యొక్క ఫోన్ నంబర్కి మీరంతా కూడా మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకోవడానికి అపాయింట్మెంట్ కోసం సంప్రదించవచ్చు ప్రతినించం కూడా మీకంతా కూడా ఈ యొక్క జన్మజాతకం విశ్లేషణ చేసుకొని దత్తనాడి ప్రకారంగా నాడి జ్యోతిష్య ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా రత్న శాస్త్ర ప్రకారం కూడా కూడా పరిష్కారం చెప్తాం కావున ఈ యొక్క పరిష్కారం ఆచరించడం వల్ల అదృష్టం యొక్క కలిసి వస్తుంది వ్యాపారస్తులకి ఐటీ రంగంలో వాళ్ళకి మాసాంతంలో లాభాలు కనిస్తూ ఉంటారు ఇక్కడ నీచ స్థానంలో సంచారం జరుగుతుంది కావున శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది కష్టం బాగా విపరీతంగా ఉంటుంది ప్రధానంగా శుక్రుడు అంతా కూడా మార్పు చెందడం వల్ల అనుకోకుండా మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి మహాలక్ష్మి దేవి ఆరాధన పరమేశ్వరుడు ఆరాధన కార్తీక దామాద్రుడి పిరిచకరంగా శారీగ్రామ దానం అంతా కూడా శ్రేయదాయకంగా ఉంటుంది స్త్రీలకి విశేషంగా పుణ్యమాసంగా చెప్పడం జరుగుతుంది మాసాంతంలో మీకంతా కూడా ఉద్యోగుల్లో మార్పులు కానీ స్థానాచలనం జరగడం కానీ ప్రమోషన్స్ రావడం గాని జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఏంటిదంటే బృహస్పతి మార్పు అంతా కూడా యోగదాయకంగా ఉంది ఉచ్చస్థానంలో సంచారం చేయడం ఇక్కడంతా కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది మాసాంతంలో స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా పరమేశ్వర ప్రీతికరంగా భస్మాభిషేకం చేసుకోవడం వల్ల సంపూర్ణ శరీర ఆరోగ్యం సిద్ధిస్తుంది మీరంతా కూడా సూర్య ఆయనమాహ అర్క ఆయనమా మిత్రాయనమా భానమైనమా పూష ఆయనమా మార్తాండయనమా ప్రచండ చేయ సర్వలోక పితామహామ సవిత్ర సూర్య నారాయణ స్వామిని నమో నమ నామాలతోటి ప్రతినించం కూడా సూర్య నమస్కారాలు ఆచరించడం అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రే నమ